రాబోయే ఆదివారం ఇరవై మూడవ తారీఖు నవంబర్ ఏదైతే five K run for peace అని కార్యక్రమం ఉందో అది నెక్లెస్ రోడ్లో ఉదయం ఆరు గంటలకు మొదలు ఆ, స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమానికి, ఈ ఫైవ్ కే రన్కి ప్రారంభించడానికి హైకోర్టు ఆ, జస్టిస్ ఆ, జస్టిస్ ఆయన పేరేంది?
చేశాను.
విజయ్సేన్ రెడ్డి గారు, జస్టిస్ విజయ్సేన్ రెడ్డి గారు, అదేవిధంగా రిటైర్డ్ జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా పలువురు ఆ, సంఘాల నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే న్యాయవాదులు అధిక అధిక సంఖ్యలో పాల్గొంటా ఉన్నారు. కారణం ఏంటంటే మనం చూస్తూ ఉన్నాం, ఈ రీసెంట్గా బా ఢిల్లీలో ఏదైతే బాంబు పేలుడు జరిగిందో, ఆ ఈరోజు మనం గమనించినట్టయితే బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేని పరిస్థితి ఉంది. పక్కన వాళ్ళకి ఏమైనా అయినా ఏ మనం పట్టించుకునే పరిస్థితి లేకుండా ఉన్నది. కాబట్టి ఇది కేవలం ఒక పరుగు పందెంగానే కాకుండా దీన్ని ఐక్యత ఆ, ఐక్యత కోసం ఏర్పాటు చేస్తున్న ఆ, ర్యాలీగా అనుకోవచ్చు. అదేవిధంగా సమాజం అందరం కూడా ఐక్యతతో ఉంటేనే నగరం అభివృద్ధి చెందుతుంది, నగరం అభివృద్ధి చెందితే రాష్ట్రం, రాష్ట్రం చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. శాంతియుతంగా చేస్తున్నటువంటి పరుగుగానే మేము భావిస్తా ఉన్నాం. దీనికి ప్రోత్సాహకరంగా మరి నిర్వాహకులు ఇరవై ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్గా, పదిహేను వేల రూపాయలు సెకండ్ ప్రైజ్గా, పదివేల రూపాయలు థర్డ్ ప్రైజ్గా నిర్ణయం చేయడం జరిగింది. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి జిహెచ్ఎంసీ వారు, హెచ్ఎండిఏ, వివిధ ప్రభుత్వ ఆ, శాఖలు కావచ్చు, అదేవిధంగా వివిధ ఆర్గనైజేషన్స్ కావచ్చు, అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ర్యాలీకి, ఈ యొక్క షా రన్కి వయసుతో సంబంధం లేదు, వర్గంతో సంబంధం లేదు, అదేవిధంగా కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, ఎవరైనా పాల్గొనవచ్చు. ఇది కేవలం ఒక ఐక్యతా రాగంతో ముందుకు పోతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఏ, ఒక ఉద్యమ రూపంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి వైబ్ న్యూస్ వారికి, అదేవిధంగా ప్రియా ఈవెంట్స్ వారికి, అదేవిధంగా మా నిర్వాహకులందరికీ కూడా, ముఖ్యంగా ఏ కార్యక్రమం సక్సెస్ కావాలంటే వాలంటీర్స్ ఇంపార్టెంట్. వారికి కూడా నిజంగా కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి అందరూ కూడా ఆ రోజు పాల్గొనవలసిందిగా మరొకసారి మనం చేస్తా ఉన్నాను. Thank you very much.
Run for peace అనేది twenty third November morning six ఓ క్లాక్కి నెక్లెస్ రోడ్లో కండక్ట్ చేస్తున్నాము. చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మూడు కారణాలండి. ఒకటి శాంతి ర్యాలీ, ఆరోగ్యం అండ్ సామాజిక బాధ్యత. సో ప్రతి ఒక్కరికి సామాజిక బాధ్యత మెలగాలనేసి మేము రన్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే వాళ్ళ ఆరోగ్యాన్ని ఫిట్నెస్గా ఉంచుకోవడం కోసం కూడా రన్ కండక్ట్ చేస్తున్నాము. సో మాకు చాలా దే చాలా స్టేట్స్ నుండి మనకి రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. అలాగే ఆల్మోస్ట్ ఒడిశా బార్డర్, అరకు నుండి, ఇటు కర్ణాటక బార్డర్ నుండి కూడా రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ థౌసండ్ మెంబర్స్ ఇప్పటివరకు రిజిస్టర్ అయ్యారు. ఇంకా కాని వాళ్ళు ఉంటే రిజిస్టర్ చేసుకోవచ్చు మా ఇన్స్టాగ్రామ్కి. అలాగే ఇందాక నంబర్స్ పెట్టాం కదా, ఆ నంబర్స్కి రిజిస్ట్రేషన్ కావచ్చు. ఓకేనండి. గవర్నమెంట్ నుండి G H M C, Telangana government and H M D A నుండి సపోర్ట్ ఉంది.
సార్ నెంబర్ చెప్పండి.
ఏంటండి Number so రిజిస్ట్రేషన్కి nine zero three two eight nine double one double six seven two zero seven seven two zero seven one eight six seven zero. So ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు రిజిస్టర్ కావచ్చు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.